చిరంజీవి కెరియర్ను మోహన్ బాబు కాపాడడం ఏంటి? ఈయన మెగాస్టార్, ఆయన కలెక్షన్ కింగ్, ఇద్దరు ఇద్దరే. పైగా చిరంజీవి సినిమాలో మోహన్ బాబు విలన్గా కూడా నటించాడు. అలాంటి నటుడు చిరంజీవి కెరియర్ని కాపాడడం ఏంటనుకుంటున్నారు కదా? నమ్మడానికి ఇది కాస్త కష్టంగా అనిపించినా ఇదే నిజం. ఒకానొక సమయంలో చిరంజీవి కెరియర్ను నిలబెట్టిన బ్లాక్ బస్టర్ సినిమా ముందు మోహన్ బాబు చేయాల్సింది. అనుకోకుండా అది అక్కడి నుండి చిరంజీవి చేతుల్లోకి వచ్చింది. ఆ సినిమాతో హిట్ కొట్టి మళ్ళీ ఫామ్లోకి వచ్చాడు మెగాస్టార్. ఇంతకీ ఆ సినిమా ఏంటో తెలుసా? హిట్లర్. నైన్టీన్ నైన్టీ సెవెన్లో విడుదలైన ఈ క్లాసిక్ మొదట మోహన్ బాబుకే ఆఫర్ చేశారు దర్శక నిర్మాతలు. ముత్యాల సుబ్బయ్య దర్శకత్వం వహించిన ఈ సినిమా బాక్స్ ఆఫీస్ వద్ద బ్లాక్ బస్టర్గా నిలిచింది. మమ్ముట్టి నటించిన బ్లాక్ బస్టర్ మలయాళ సినిమాకి హిట్లర్ అధికారిక తెలుగు రీమేక్. ఈ సినిమా తెలుగులో రీమేక్ అయ్యే కంటే ముందు చాలా పెద్ద కథే జరిగింది. నిర్మాత ఎడిటర్ మోహన్ పెద్ద కొడుకు, అప్పట్లో హిట్లర్ సినిమాకి అసిస్టెంట్ డైరెక్టర్గా పనిచేసిన మోహన్ రాజా మలయాళ వర్షన్ విడుదలకు వారం ముందే తెలుగులో రీమేక్ చేయాలని నిర్ణయించుకున్నాడు. కంటెంట్ మీద నమ్మకంతో మలయాళ విడుదలకు కొన్ని రోజుల ముందు ప్రముఖ రచయిత మరుదూరి రాజాను ఈ సినిమా చూడమని మోహన్ రాజా కోరాడు. ఆ తర్వాత రాజా, అతని భార్య తమ హోటల్ గదిలో హిట్లర్ సినిమా చూశారు. ఈ సినిమా చూసిన తర్వాత మోహన్ రాజాతో మాట్లాడుతూ ఈ సినిమా తెలుగులో తీస్తే బ్లాక్ బస్టర్ అవుతుందని చెప్పాడు. ఆలోచన వచ్చిన వెంటనే ఈ చిత్రాన్ని మోహన్ బాబుతో రవిరాజా పినిశెట్టి దర్శకత్వంలో రీమేక్ చేయాలి అనుకున్నాడు మోహన్ రాజా. కానీ అప్పుడే పినిశెట్టితో పెదరాయుడు చేయడంతో ఈ రీమేక్ ఆఫర్ తిరస్కరించాడు మోహన్ బాబు. అలా ఆ ప్రాజెక్ట్ చిరంజీవి చేతుల్లోకి వెళ్ళింది. చిరు ఈ సినిమాలోకి వచ్చిన తర్వాత కథలో చాలా మార్పులు జరిగాయి. ఆయనే దగ్గరుండి తనకు కావలసిన మార్పులు చేయించాడు. తన ఇమేజ్కు సరిపోయేలా స్క్రీన్ ప్లేలో మార్పులు చేశారు. తెలుగు వర్షన్లో కామెడీకి పెద్దపీట వేశారు. ఈ సినిమాకు ఎల్బి శ్రీరామ్ మాటలు రాశారు. అప్పటికే మూడు నాలుగు ఫ్లాపుల్లో ఉన్న చిరంజీవి కెరియర్కు హిట్లర్ ఊపిరి పోసింది. ఈ సినిమా బ్లాక్ బస్టర్ తర్వాత మాస్టర్, చూడాలని ఉంది, బావగారు బాగున్నారా అంటూ వరుస హిట్స్ కొట్టాడు చిరంజీవి. ఇక హిట్లర్ సినిమాలో చిరంజీవి తండ్రి పాత్రను ప్రముఖ దర్శకుడు దాసరి నారాయణరావు పోషించగా ప్రధాన పాత్రను ప్రకాష్ రాజ్ పోషించాడు. అంతేకాకుండా రంభ గ్లామర్ షోతో పాటు రాజేంద్ర ప్రసాద్, సుధాకర్ కామెడీ కూడా ఈ సినిమా రేంజ్ను పెంచేశాయి. అలా తెలియకుండానే చిరంజీవి కెరియర్కు మోహన్ బాబు హెల్ప్ చేశాడు.